నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు పని భారాలు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవాలి. వివిధ రూపాల్లో అధికారిక పరమైనటువంటి చర్చల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాల్లో ఏకాగ్రతతో వ్యవహరిస్తూ ఉండాలి. ఉత్సాహవంతమైనటువంటి ఫలితాలు రాబట్టుకుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో ఏమాత్రం కూడా అధైర్యపడకూడదు. నమ్మిన సిద్ధాంతాలను అవలంబిస్తూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు. వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తాయి. నాయకులతో మనస్పర్ధలు తగ్గిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. చిత్రాన్నమును నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు కలిసి వస్తుంటాయి. నాయకులతో వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. స్నేహితుల మధ్య వివాదాలు తొలగిపోతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారు ఇతరులతో మాటలు పడకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి పెట్టుబడుల్లో ఆసక్తి చూపించకూడదు. కలహాలకు దూరంగా ఉండాలి. సామాజిక గౌరవాలు నెమ్మది నెమ్మదిగా కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికెతో అర్చన నిర్వహించండి. కన్యారాశి వారు తాము చేపట్టే పనుల్లో వివిధ రూపాల్లో అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకూడదు. నమ్మిన సిద్ధాంతాలను జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
తులారాశి వారు ఈరోజు వ్యాపారాత్మక పరమైనటువంటి ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు. ఉన్నతాధికారులతో కీలకమైనటువంటి చర్చలు జరుపుతుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అధికారిక పరమైనటువంటి కొన్ని రకాల కీలక నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ప్రాధాన్యతలను మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. రావలసిన అప్పులను వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంటారు. శ్రమ కూడా పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథాష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో పట్టుబదలకుండా పనిచేస్తూ ఉంటారు. అనుకున్నది సాధించుకుంటారు. అలాగే వివిధ రూపాల్లో వ్యక్తిగతంగా ఎదురయ్యేటటువంటి సమస్యలను జాగ్రత్తగా పరిష్కారం చేసుకోవాలి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. వివిధ రూపాల్లో అప్పుల భారాలు పెరుగుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ బిల్వార్చన నిర్వహించండి. కుంభరాశి వారు వ్యక్తిగత విషయాల్లో ప్రయత్న లోపాలు లేకుండా అభివృద్ధిని సాధించుకుంటూ ఉండాలి. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. ప్రశంసలు అందుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో తోటివారికి సహకారాన్ని అందిస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వాదనలు పెంచుకోకూడదు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో లావాదేవీలు నిర్వహించే సందర్భంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా కానీ అజాగ్రత్తగా కానీ ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్కందషష్ఠి కవచమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.